నెల్లూరు నగరంలోని స్థానిక రామలింగాపురం నందు షేక్ రషీద్ బాషా, షేక్ జరీన్ తాజ్ ఆధ్వర్యంలో ఎంఎం గరీబ్ బిర్యానీ సెంటర్ను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగరం ఆహార పదార్థాల తయారీలో ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నదని, దానికి అనుగుణంగా గరీబ్ బిర్యానీ అందరికీ అందుబాటులో తీసుకువస్తున్న రషీద్ బాషా, జరీన్ తాజ్లకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజలకు ఉచితంగా బిర్యానీ అందజేశారు.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు, మదన్ కుమార్ రెడ్డి, బుజ్జిగాడు, బిర్యానీ అధినేత వడ్లమూడి రమేష్ చౌదరి, స్థానిక నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరులు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. గరీబ్ బిర్యానీ అంటే ఒక బ్రాండ్. మొదటి నుంచి కూడా మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఒక బిర్యానీ ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టి ఇప్పటికి ఏడు సంవత్సరాలు ఐదు బ్రాంచులు ఇనమడుగు, కావలి, బీబీ నగరు, నెల్లూరులో ఫస్ట్ టైం సిట్టింగ్ అంటే కూర్చొని తినేగా ఏర్పాటు చేశారు రషీద్ గారు. వారు ఆశయం ఏంటంటే, అంటే బిర్యానీ అంటే మనం తినగలమా అనే రోజుల్లో ఒక గరీబ్ బిర్యానీ తక్కువ ధరలో నూట నలభై రూపాయలు నేను చూశాను. నేను నూట నలభై రూపాయలకి ఏం మిగులుతుందని చూస్తే లోపల ఐటమ్స్ కూడా ఫ్రెష్గా మంచి రైసు, మంచి మెటీరియల్, మంచి చికెన్ ముక్కలు వేసి పెడతాం. వాస్తవంగా దాంట్లో పెద్ద మార్జిన్ ఉంది. అడిగాను నేను, మీరు ఎలా ఇవ్వగలుగుతారంటే, లేదు సార్, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను వ్యాపారం చేశాను. దీనికి అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు హరనాథపురం సెంటర్లో స్టార్ట్ చేశారు. ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలి. అంటే తక్కువ ధర ఏదో నాణ్యత లేని కాదు, వంద పర్సెంట్. చాలామంది అధికారులు చెప్తారు హోటల్లో ఫుడ్ బాగుండదు, హోటల్లో బాగా బాగా చేయట్లని చెప్పి. నెల్లూరు జిల్లాలో చేసిన విధంగా హోటల్లో ఇళ్లలో కూడా చేయరు. మీరు ఇళ్లలో కూడా ఫ్రిడ్జ్లో పెట్టి పెడతారు, కానీ ఇళ్లలో హోటల్లో ఉదయాన్నే ఐటెం తెచ్చి ఉదయాన్నే చేసి ఉదయాన్నే ఫ్రెష్గా పెడతారు. మధ్యాహ్నం బిర్యానీ కూడా సాయంకాలం వాడు. ఆ విధంగా రుచిగా అంటే ఎక్కడైనా చూడండి, నెల్లూరులో భోజనం ఒక ప్రత్యేకత. నువ్వు ఏ ప్రపంచ ఏ రాష్ట్రంకైనా పోండి, ఏ ఏ కంట్రీకైనా పోండి, నెల్లూరు అనే ఒక పేరు, బ్రాండ్. అలాంటి దాంట్లో వారు రవిశేఖర్ గారు ఈరోజు దీన్ని స్టార్ట్ చేయటం ఇది అందరికీ శుభసూచకం. నెల్లూరు ఈరోజు చాలా పెరుగుతోంది. ఎంతో ఒక విధంగా ఇది మన నెల్లూరు అయినా సిటీ కంటే పెరుగుతుంది. ఎన్నో హోటల్స్ వచ్చినాయి, ప్రజలకు అందుబాటులో ఉండటం చాలా సంతోషం. నన్ను ఆహ్వానించి మన జయరా జయరాజు గారు, జయకుమార్ గారు వారు తరఫున రికమెండ్ చేయడం జరిగింది. మా అందుబాటులో వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రజలు కొత్త హోటల్ని మీరు ప్రోత్సహించండి. ఎక్కడైనా కూడా ఆడవారు ఉంటే హోటల్ సక్సెస్. ఎందుకంటే మా అమరావతి మా అమ్మగారు స్థాపించారు. అంటే ఎక్కడైనా కూడా లేడీస్ ఉన్నారంటే తప్పకుండా రుచిగా ఉంటుంది, తప్పకుండా ప్రజలందరూ ప్రోత్సహించాలి.
టూ థౌజండ్ ఎయిటీన్లో అండి. అందరికీ అంటే సార్ గారు చెప్పినట్లు అందరూ అందరు హై క్లాస్ వాళ్ళు తింటారండి బిర్యానీ, లో వాళ్ళు తినడం చాలా తక్కువ అండి. అందరికీ కరెక్ట్ ఉంది కదా అని క్వాలిటీ క్వాలిటీ ఏం తగ్గేది లేదండి, రెండు బాగుంటాయి.
ఎంఎం గరీబ్ బిర్యానీ వారు నాలుగు బ్రాంచీలు నడుపుతూ ఐదోది మొట్టమొదటిసారిగా డైనింగ్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఇంకా కూడా ఆ భగవంతుడి దయ పెట్టాలని, ఆ శక్తి, సామర్థ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా దేవుడి ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.